సాధిస్తాం, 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 సాధిస్తాం. జిందాబాద్, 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 జిందాబాద్. 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులు జీవో నెంబర్ 36 వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు సాధిస్తాం, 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 సాధిస్తాం. 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులను, 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులను.
నా పేరు Narayana Reddy, Andhra Pradesh cooperative central bank employees association రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిని. ఈరోజు సహకార సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమం ప్రధానంగా ఈరోజు జరుగుతున్నటువంటిది కాదు, గత నెల రోజుల నుంచి దఫాల వారీగా, దశల వారీగా అనేక విధాలుగా మేము ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డీసీసీబీ బ్యాంకుల ఎదుట ఈరోజు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాం. ప్రధానంగా ఈ ధర్నా కార్యక్రమం కానీ, ఈరోజు దఫల వారీగా చేసేటువంటి కార్యక్రమం కానీ ప్రధాన కారణం సహకార సంఘ ఉద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. 2 దఫాలుగా ఇప్పటికి దాదాపు 10 సంవత్సరాల నుంచి పీఆర్సీ అన్నటువంటి ఏ రకంగా కూడా వర్తింపజేయకపోగా, కంప్యూటరీకరణ జరిగిన వెంటనే మీకు రావాల్సిన ప్రయోజనాలన్నీ అందిస్తామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పిన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఈరోజు కనపడకుండా ఈరోజు కాలం వెల్లదీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే మాకు పీఆర్సీ కానీ హెచ్ఆర్సీ కానీ అనేక రకాలైనటువంటి జీవోలు ఇచ్చినటువంటి జీవోలు కానీ వాటన్నిటిని కూడా అమలు చేయమని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. గొంతెమ్మ కోరికలేం మేము కోరటం లేదు. మీరు ఏదైతే ప్రభుత్వాలు ఇచ్చినటువంటి జీవోలు కానీ, ప్రభుత్వాలు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ కానీ వాటిని సక్రమంగా అమలు చేయండి, అందులో ఉన్నటువంటి లోటుపాట్లను సవరించండి. కనీస వేతనం అనేటువంటిది కూడా మాకు ఈరోజు ఉద్యోగులు లేకుండా పనిచేస్తూ ఉన్నారు, దాన్ని ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి మేము ఈరోజు ఈ డిమాండ్ తరఫున ఈ రకంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే 2019 తర్వాత ఎవరైతే మా ఉద్యోగులు జాయిన్ అయ్యారో 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులను మేము ఖచ్చితంగా కంప్యూటరీకరణ జరిగిన తర్వాత పర్మనెంట్ చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. బట్ ఆ హామీని కూడా ఈరోజు తుంగలేక దొక్కి మేము అడిగేటువంటి డిమాండ్ను కనీసం వినేటువంటి పరిస్థితి కూడా లేకుండా చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ సభాముఖంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఏదైతే డిమాండ్ పెట్టామో అన్నీ కూడా న్యాయమైనటువంటి డిమాండ్లు. వీటిని మీరు ఖచ్చితంగా అమలు చేసే దిశగా మాతో చర్చలు జరపడానికి కూడా మీరు ఈరోజు వెనకడుగు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద తగిన చర్య తీసుకొని మాకు రావాల్సినటువంటి ప్రయోజనాలను సత్వరమే మీరు ప్రయోజనం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఇంతటితో ఆగేటువంటిది కాదు. రేపు 6వ తారీఖున విజయవాడలో మహాధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశాం. సో ఆ విజయవాడ మహాధర్నా కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. సుమారు మా అంచనా ఇప్పటికే 7,000 మంది ఉద్యోగులు అక్కడ గుమిగూడి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం కూడా జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి పునరాలోచించాలని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు. Reddy, Andhra Pradesh cooperative central bank employees association కార్యనిర్వాహక అధ్యక్షులు.
Okay sir.
రాష్ట్రంలో ఏలుబడిలో ఉన్నటువంటి వాళ్ళు మారుతున్నారు కానీ సహకార సంఘ ఉద్యోగుల బతుకు మాత్రం మారడం లేదు. సహకార సంఘ ఉద్యోగులకు అన్ని ప్రభుత్వాలు మారినప్పుడల్లా రకరకాల హామీలు ఇస్తూ ఉన్నారు. కానీ హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమవుతూ ఉన్నారు. సహకార సంఘ ఉద్యోగులు ఇవి నిన్న మొన్న చేసేటువంటి ఆందోళన కాదు, అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ వారి బతుకులు మాత్రం మారలేదు. వారి జీతాలు కానీ పిఆర్సీ సరిగా అప్లై కావడం లేదు, కనీస వేతనాలు అమలు పరచడం లేదు, లేదా నీ బ్యాంకులో ఉన్నటువంటి సహకార సెంట్రల్ బ్యాంకులో ఉన్నటువంటి కమిటీల రూపంలో అనేక అనేక పద్ధతుల్లో ఆప్కాపులో ఉన్నటువంటి సందర్భంగా అనేక మంది మాట్లాడుతున్నారు కానీ చర్చలు జరుపుతున్నారు కానీ ఒక పాలసీని రూపొందించి వారి జీతాలు పెంచేటువంటి కార్యక్రమం కానీ, సర్వీస్ రెగ్యులరైజేషన్ చేయడంలో విషయంలో కానీ, అదేవిధంగా వయోపరిమితి పెంచే విషయంలో కానీ, లేకపోతే జీవో నెంబర్ 36 అమలు పరిచేటువంటి విషయంలో కానీ అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నప్పటికీ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేరు. కాబట్టే ఈరోజు ఆందోళన బాట పట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇక ఎన్నికల హామీలలో సహకార సంఘాలను బలోపేతం చేస్తాం, సహకార సంఘ ఉద్యోగులకు మెరుగైన జీతాలు ఇస్తాం, వారికి అన్ని రకాల వారి కోరికలన్నీ కూడా పరిశీలిస్తాం అని చెప్పినటువంటి ఈ ప్రస్తుతం ఏలుబడిలో ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ గారు అనేక ఉగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు, హామీలు ఇచ్చారు. కానీ అధికారం వచ్చి ఏదో హనీమూన్ పీరియడ్ అయిపోయింది, హనీమూన్ పీరియడ్ అయిపోయింది, 6 నెలలు అనుకుంటే 6 నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, 1.5 సంవత్సరం అయింది. కానీ చర్చించేదానికి ఏంటి? What ever it is, నువ్వు అమలు పరుస్తావా లేదా? ముందు నాయకులను పిలిపించండి, చర్చించండి.
What are the possibilities అనేది మాట్లాడకుండానే ఈరోజు కాలయాపన చేస్తున్నారు. రోజు మేమంతా బిజీగా ఉన్నామని చెప్తున్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ సీమలకు అందుబాటులో ఉండి వారికి లోన్లు ఇప్పించేటువంటి కార్యక్రమం కానీ, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పండేటువంటి పంటలకు సంబంధించి కానీ వారికి అందుబాటులో ఉండేటువంటి సొసైటీస్, ఇవి గ్రామ సేవల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసినటువంటి సొసైటీస్. ఇదేదో వ్యాపార అభివృద్ధి కోసం చేసేటువంటి కాదు సొసైటీలు. కానీ అటువంటి ప్రజలకు సేవ చేసేటువంటి ఈ సొసైటీల ఎడల ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు. కాబట్టి ఈ ఉద్యోగుల సమస్యలు వెంటనే చర్చలకు పిలిచి వాటితో మాట్లాడి పరిష్కారం చూపాలా, లేకపోతే దశల వారీగా పిలిపించారు కార్మికులందరూ కూడా, ఉద్యోగులందరూ కూడా. కాబట్టి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. అవసరమైతే ఈ చంద్రబాబు నాయుడు ఆఫీసును ముట్టడి చేసేదాన్ని కూడా కార్మికులు సిద్ధంగా ఉంటారని చెప్పేసి ఏఐటీయూసీగా తెలియజేస్తూ ఉన్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.